ఎందుకు రాల అరుస్తావు నీ పెళ్లి జరగాలంటే మేం చేసిన సరైన మార్గం బుజ్జి రాజా కదరా నా మాట మీరు కోపం ఫస్ట్ అవునండి ఇప్పటికీ పువ్వులన్నీ చూడండి మీ మొహంలో ఎలా వాడిపోయాయో నాన్నగారికి లెటర్ రాసేగా వాళ్ళ ఆశీర్వాదం పోస్ట్ లో వస్తూ ఉంటుందండి అవునవును పెద్దవాళ్ళ ఆశీర్వాదం స్లో పోస్ట్ లో వస్తుంది పోస్ట్ లో నువ్వు పై పైకి వచ్చాయి ఇక మీ మధ్యలో నేనెందుకు నాకు అర్జెంట్ గా ఢిల్లీలో పనుంది నేను వెళ్తా ఎరా అప్పుడే వెళ్ళిపోతావా ఏరా బాధగా ఉందా అస్సలు లేదు ఆనందంగా కూడా ఉంది అవునులే పెళ్ళైందో లేదో నీలో ఎంత మార్పు వచ్చిందిరా సరే గాని నువ్వు మంజు ఇక్కడే నా ఇంట్లోనే ఉండండి ఎందుకు నాకు రూమ్ లేదా ఒరే ఆ దరిద్ర పింట్లో ఉండడానికి నువ్వు ఇంకా బ్రహ్మచారి కాదురా అనవసరంగా అమ్మాయిని ఇబ్బంది పెట్టుకో ఒరే మీ ఇద్దరు హ్యాపీగా ఇక్కడే హరి ముందు జరుపుకోండి నేను వస్తాను చెయ్యు వస్తానమ్మా మంజు బాయ్ పో పెద్దవాళ్ళ ఆశీర్వాదం వచ్చేదాకా నేను బ్రహ్మచారిగానే ఉంటాను బ్రహ్మచారిగానే ఉంటాను బ్రహ్మచారిగానే ఉండను మరి పెద్దవాళ్ళ ఆశీర్వాదం ప్రస్తుతానికి అవసరం లేదు లైట్ ఆ దోమలు చూస్తాయని ఇక నా గురించి చెప్పాలంటే ఈక్వల్ టు నైజానవాబు సేమ్ టు మీర్జాపూర్ మహారాజా అంటారు రాజభరణాలు రద్దు కాకుండా ఉంటే మా లెక్క లెక్కవేయడానికి కంప్యూటర్లే కన్ఫ్యూజ్ అయిపోయిండేవి అబ్బాయి ఎవరు వాడు నా భావం ఎందుకలా కన్నీటి పెట్టుకుంటున్నాడు పెళ్లిళ్ళు జరుగుతుంటే మా ఇళ్లలో ఒకరు నుంచో అలా ఆడవడం మా వంశాచారం అదేం కాదు చిన్నప్పటి నుంచి మంచి అవునండి చిన్నప్పటి నుంచి వీడికి మంజుకి ఒకే రకమైన ఆట బొమ్మలు డ్రెస్సులు కొనిపెట్టేవాళ్ళం ఇప్పుడు అమ్మాయి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది కదా అందుకని బాధపడుతున్నట్టున్నాడు నాన్న నువ్వు లోపలికి వెళ్ళి అలాగా మీ పెద్ద అమ్మాయి కూడా ఉంటే ఒకేసారి చూసి వెళ్ళేవాళ్ళంగా వినిపించేవాడిని మీరేమో అకస్మాత్తుగా నన్ను చూస్తే మా అమ్మాయిని చూసినట్టే అన్ని అబద్ధాలు అమ్మాయి సూపర్ గా ఉంటుంది మీ అమ్మాయికి మా అబ్బాయి కూడా నచ్చాలిగా అయితే నాకు నచ్చితే మా అమ్మాయికి నచ్చినట్టే నేను చెప్పిన మాట మా అమ్మాయి కాదనే ప్రసక్తే లేదు పోస్ట్ రేళ్ళు అమ్మడు ఆ ఉత్తరం చదవమే అక్కడికి నా మీద ఉన్న ప్రేమ గౌరవం ఏమిటో వీళ్ళకి తెలుస్తాయి పూజడైన నాన్నగారికి మంజు నమస్కరించి వ్రాయినది చిన్నప్పటి నుంచి నన్ను ఎంతో ప్రేమగా పెంచారు నేను అడగకుండానే నాకు కావాల్సినవన్నీ తెచ్చిపెట్టారు మీరు నాకు తండ్రే కాదు దైవం కూడా మంజు రాసిన లెటర్ ఎప్పుడైనా సరే నా హార్ మనస్ఫూర్తిగా ఒక కోరిక కోరాలనుంది కానీ నేరుగా చెప్పలేక ఈ ఉత్తరం ద్వారా తెలియజేస్తున్నాను డాడీ దగ్గర దానికి మొహామా నాన్న ఇది కావాలి అన్న నన్ను అడగాలే కానీ ఏది కాదంటాను మీ మనసు ఏదైనా ఆపల్ చదువు వదిలేడి నేను తర్వాత చల్లుతానుగా ముందు వాళ్ళని మాట్లాడి పంపించండి. parlare lele chaduvamma తర్వాత చదువుతాను రెడ్డి నేను చదువుతా ఇవ్వు రెడ్డి అలట నేను parlare కూతురు తండ్రికి రాసిన లెటర్లో సీక్రెట్ ఏ ఉంటాయి? చదవని రేపు పొదుడు ను ఆ మీ మనసుకు కష్టం కలిగితే క్షమించండి. నేను ఒక అబ్బాయిని ప్రేమించాను అనుకోని పరిస్థితుల్లో మా పెళ్లి జరిగిపోయింది. హిమాచలంగా ఏమిటండి ఇది ఇంకా మీరు పెద్ద మనుషులు మీ అమ్మాయి బుద్ధిమంతురాలు అనుకున్నాం ఏం ఇంత ఇంకా సిగ్గులేని పనిచేస్తాను ఇలాంటి బజారు మనుషులతో త్వర సంబంధం కలిపడానికి వచ్చింది మీర్చాపుర్ బహారాజు నైదాం దాబాబు సిగ్గులేకొస్తారీ పదండి